ఇక ఢిల్లీ ఉగ్రదాడిలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫరీదాబాద్లో ఆల్ ఫలాహ్ మెడికల్ యూనివర్సిటీ ఉగ్రకుట్రలకు వేదికగా మారింది. ఉగ్రదాడుల కుట్రలో భాగమైన 6 జూనియర్ డాక్టర్స్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అల్ ఫలాహ్ యూనివర్సిటీలో 40% మంది కశ్మీరీ విద్యార్థులు చదువుతున్నారు. ఢిల్లీ ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ doctor మహమ్మద్ ఉమర్ ఇదే యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఉగ్ర కుట్రకు ప్రధాన సూత్రధారి doctor షాహిన్ కూడా ఇదే యూనివర్సిటీ ప్రొఫెసర్. మిగిలిన డాక్టర్స్ కూడా ఇదే యూనివర్సిటీకి చెందిన జూనియర్ డాక్టర్స్గా గుర్తించారు పోలీసులు. ఒక్క మొహియుద్దీన్ సయ్యద్ మినహా మిగిలిన వారంతా అల్ ఫలాహ్ యూనివర్సిటీ వైద్యులుగా గుర్తించారు. ఇక ఢిల్లీ పేలుడు ఘటనపై కేంద్ర హోంశాఖ ఢిల్లీ పోలీసులు ప్రాథమిక నివేదిక అందించారు. జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థతో ఫరీదాబాద్ డాక్టర్స్కు సంబంధాలపై నివేదిక ఇచ్చారు. ఢిల్లీ ఉగ్రదాడిలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫరీదాబాద్లో అల్ ఫలాహ్ మెడికల్ యూనివర్సిటీ ఉగ్ర కుట్రలకు వేదికగా మారింది. ఇదే నివేదిక అందించారు. ప్రస్తుతం పూర్తి విశ్లేషణ ఇచ్చేందుకు మా ఎడిటర్ రాజు జాయిన్ అవుతున్నారు. రాజు, ఎలా చూడాలి? ఒక యూనివర్సిటీ ఇంత స్థాయిలో ఇంత చదువుకున్న వాళ్ళు ఇంత దారుణంగా మారిపోయారంటే అసలు ఇంకెంతమందిని మార్చుంటారు? ఏమన్నా అనలైజ్ చేయొచ్చు? అసలు మనం అనలైజ్ చేయడానికే చాలా భయానకం కల్పిస్తోంది.
రైట్ సతీష్, ఓవరాల్ గా మనం చూస్తే ఢిల్లీ ఉగ్రదాడికి సంబంధించినటువంటి కొన్ని కీలక పరిణామాలు చోటు చేస్తున్నాయి. ఏంటంటే అవి ఈ ఉగ్ర కుట్రలకు వేదికగా ఫరీదాబాద్ లో ఉన్నటువంటి ఆల్ ఫలాహ్ అనేటువంటి ఒక మెడికల్ యూనివర్సిటీ ఉంది. సో ఈ యూనివర్సిటీ ఒక రకంగా చెప్పాలంటే ఈ యూనివర్సిటీ వేదికగానే ఇక్కడ ఏదైతే ఈ ఉగ్ర కుట్రలు జరిగినట్టు కూడా జరుగుతున్నట్టు తెలుస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి ఈ ఉగ్రదాడుల్లో ఆ కుట్రల్లో అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా చూస్తుంటే అందరూ కూడా ఆ వైద్య విద్యను పూర్తి చేసి అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ గా ప్రొఫెసర్స్ గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఢిల్లీ ఆత్మహత్య దాడికి పాల్పడినటువంటి ఈ doctor మహమ్మద్ ఉమర్ ఎవరైతే ఉన్నాడో అతను ఇదే యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్నాడు. ఎందుకంటే గతంలో ఆయన కాశ్మీర్కి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలో ఆయన వైద్య విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత అనంతనాగ్ లో పనిచేశాడు. తర్వాత అక్కడి నుంచి నేరుగా ఫరీదాబాద్ కు వచ్చినటువంటి పరిస్థితి. ఫరీదాబాద్ లో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్నాడు. అయితే వీళ్ళంతా కూడా ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నారు అంటే ఫరీదాబాద్ కు వచ్చి ఎందుకు పనిచేస్తున్నారు అంటే ఇక్కడ ఈ అల్ ఫలాహ్ అనేటువంటి యూనివర్సిటీ ఏదైతే ఉందో దీంట్లో చదివేటటువంటి విద్యార్థులు దాదాపు 40% మంది కాశ్మీర్కి చెందినటువంటి విద్యార్థులు అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. అంటే ఇక్కడే ఈ ఉగ్ర కుట్రలకి బీజం పడింది. అందరినీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆర్గనైజ్డ్ గా ఇదంతా కూడా చేసినట్టు కూడా తెలుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఢిల్లీలో ఆత్మాహుతికి పాల్పడినటువంటి doctor Mohammed Umar university assistant professor అయితే దీని అంతటికీ కూడా నిధులను సమీకరించడం కావచ్చు, అంతేకాకుండా ఇతర అంశాలన్నీ కూడా చేసినటువంటి మరొక ఆ లేడీ ఎవరైతే ఉన్నారో సో ఆ లేడీ కూడా ఇదే యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా కూడా పనిచేస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితి ఉంది. సో doctor షాహీనామా ఆమె ఈ ఉగ్రకుట్రకు ప్రధాన సూత్రధారిగా భావిస్తున్నారు. ఆమె ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్ గా కూడా గుర్తించినటువంటి పరిస్థితి. దీంతో పాటు ఇంకొక 6 మంది వరకు కూడా జూనియర్ డాక్టర్లని ప్రస్తుతానికి పోలీసులు అదుపులో తీసుకున్నారు. అంటే ఇవాళ ఉదయం నుంచి కూడా ఈ ఆల్ ఫలాహ్ అనేటటువంటి యూనివర్సిటీ ఏదైతే ఉందో ఇక్కడ పోలీసులు సోదాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా అహ్మద్ ఉమర్ కి సంబంధించినటువంటి ఆయన చాంబర్ కావచ్చు, అంటే చాంబర్ మీన్స్ ఆయనకు ఉన్నటువంటి అక్కడ కాలేజీలో ఉన్నటువంటి ఇతర అంశాలన్నీ కూడా వీళ్ళు పరిశీలించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే 6 మందిని అదుపులోకి కూడా తీసుకున్నారు. వీరితో పాటు మొహిద్దీన్ సయ్యద్, అంటే ఇప్పటి వరకు కూడా మనకున్న సమాచారం వరకు అక్కడ ఒక 6 మందిని తీసుకున్నారు. అలాగే ఇంకొక 5 మందిని బయట తీసుకున్నారు. అంటే మొత్తం 11 మంది. ఈ 11 మందిలో ఒక్క మొహిద్దీన్ సయ్యద్ మినహా మిగతా అందరూ కూడా ఈ ఆల్ ఫలాహ్ అనేటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి వైద్యులుగానే గుర్తించారు. ఈ మొహిద్దీన్ సయ్యద్ ఒక్కడే ఈయన బయట అంటే ప్రాంతంలో ఎక్కడో చేశాడు, వైద్య విద్యను పూర్తి చేశాడు. హైదరాబాద్ లో ఇతన్ని అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే 6 మందిని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో అనేక రకాలైనటువంటి అంశాలు ఇక్కడ మనకు ఇందులో స్పష్టంగా కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కేవలం ఈ యూనివర్సిటీ కేంద్రంగానే భారీ ఎత్తున ఉగ్ర కుట్రలకి బీజం పడింది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నటువంటి అంశం. ఆ దిశగానే ప్రస్తుతానికి ఎన్ఐఏకి సంబంధించినటువంటి అధికారులు దీని మీద పూర్తి స్థాయి విచారణ అయితే చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, అంటే డాక్టర్స్ గా అరెస్ట్ అయినటువంటి 6 మంది డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా సేకరిస్తున్నారు. వీళ్ళంతా కూడా పుల్వామాకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా గుర్తించినటువంటి పరిస్థితి. వీళ్ళలో ఇందాక నేను చెప్పినట్టు doctor షాహీన్, అలాగే doctor అదనాన్ అలీ అనేటటువంటి వ్యక్తి, అలాగే doctor అబ్దుల్ రెహమాన్, అలాగే ఇస్తిక్ అహ్మద్ తో పాటు doctor Muzammil Shakeel, doctor Mohammed Umar, doctor Adil Ahmed Rather, అలాగే doctor అహ్మద్ మొహిద్దీన్ సయ్యద్. సో వీళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి అదుపులోకి తీసుకున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. మరోపక్క doctor సయ్యద్ అహ్మద్ అనేటటువంటి ఆయన, ఈయన వచ్చేసి పుల్వామాలో ఈ అటాక్ కి సంబంధించి, అంటే ఢిల్లీ అటాక్ కి సంబంధించి ఆయనకి లింకులు ఉన్నట్టు పుల్వామాకి సంబంధించిన పోలీసులు కూడా ఆయన్ని అదుపులోకి తీసుకున్న పరిస్థితి. అక్కడ కూడా కొంత పరిస్థితి అంటే అక్కడ ఉన్నటువంటి ఆయన ఇంటి దగ్గర నుంచి కొంత సాహిత్యం కావచ్చు, అంతేకాకుండా పేలుడు పద్ధతి కూడా స్వాధీనం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇతను ఎవరైతే ఇప్పుడు నేను చెప్తున్న doctor సాజిద్ అనేటటువంటి ఆయన గతంలో ఈ ఫరీదాబాద్ హాస్పిటల్లో కూడా వర్క్ చేసినట్టు తెలుస్తుంది. అంటే ఇదంతా కూడా ఒక నెట్వర్క్ లాగా ఏర్పాటు అయ్యి భారతదేశం మీద స్లీపర్ సెల్స్ లాగా పనిచేసి వైట్ కాలర్ ఉగ్రవాదులాగా వీళ్ళు మారారు అనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఎందుకంటే ఉగ్రవాద సంస్థలు ఇప్పటి వరకు కూడా ఏదైతే నిరక్షరాస్యులని, నిరుద్యోగులని, అంతేకాకుండా దేశం మీద అంటే దేశం మీద ద్వేషం ఉన్నటువంటి వాళ్ళని ఈ కుట్రలకు వాడినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు, అంటే డాక్టర్ల ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఉగ్రవాద కార్యకలాపాల్లో వాడడం అనేది నిజంగా ఊహించినటువంటి పరిణామం. ఇప్పుడు ఆ దిశగానే ప్రస్తుతానికి ఎన్ఐఏ పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సతీష్,
డెఫినెట్గా రాజు, ఎందుకంటే మీరు చెప్పినట్టుగా గతంలో చూసుకుంటే మనం చూస్తే 2019 పుల్వాలో కేవలం 80 కిలోల ఐఈడీతో అప్పుడు 40 మందిని పొట్టను పెట్టుకున్నారు. అలాంటి 2900 పట్టున్నారంటే ఎంత సెర్చ్ చేస్తుండాలి. నిజంగా మన నిఘా సంస్థలు కనుక అలా వర్క్ చేయకపోతే ఈరోజు దేశం మొత్తం ఇంకా ఎక్కడెక్కడ ఎంతమంది వీళ్ళు బలి చేసుకునేవారు. బట్ ఇప్పుడు తీగ దొరికింది కాబట్టి డొంకలాగడం ఈజీనే. బట్ ఏంటంటే ఇప్పటికే ఎంతమంది విస్తరించుంటారని మనం ఎవరికి వాళ్ళు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే హైదరాబాద్లో దొరికారు, ఇంకా ఎక్కడెక్కడికి పంపించారు, వాళ్ళు ఎంతమందిని తయారు చేస్తారు, ఇదంతా పెద్ద చాలా నెట్వర్కే ఉండి ఉంటుంది డెఫినెట్గా.
ఖచ్చితంగా సతీష్, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తే ఇప్పటి వరకు కూడా ఒక 6 మంది జూనియర్ డాక్టర్లను అరెస్ట్ చేశారు. మరొక 5 మంది డాక్టర్లు ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. వాళ్ళలో ఒకడు మాత్రమే తప్పించుకున్నాడు. ఆ తప్పించుకున్నటువంటి ఆ మహమ్మద్ ఉమర్ అనే వ్యక్తి ఇక్కడ ఢిల్లీలో వాళ్ళకి ఇచ్చినటువంటి ప్లాన్ ని అమలు చేశాడు అనుకుందాం. సో ఒకడు అమలు చేస్తేనే ఈ రోజు దేశవ్యాప్తంగా ఇది ఒక కలకల రేగుతోంది, అంతమంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ డాక్టర్లు అందరూ కూడా వీళ్ళకి ఇచ్చినటువంటి టాస్క్ ని వాళ్ళు కానీ కంప్లీట్ చేసి ఉంటే అసలు ఊహ కూడా ఊహించలేనటువంటి పరిస్థితి జరిగేటటువంటి నష్టాన్ని. అయితే మీరు చెప్తున్నట్టు ఇప్పుడు దర్యాప్తు సంస్థలు కావచ్చు, నిఘా సంస్థలు కావచ్చు, చాలా చాకచక్యంగా అసలు డాక్టర్స్ ఉగ్రవాదులుగా ఉంటారు అనేటటువంటి అంశాన్ని చాలా చాకచక్యంగా ముందుగా గ్రహించి దాదాపు నలుగురిని అదుపులోకి తీసుకోవడం వల్ల వీళ్ళ ప్లాన్ మొత్తం కూడా డెస్ట్రాయ్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ డెస్ట్రాయ్ అవడం వల్లే ఈ రోజు వాస్తవంగా వాళ్ళ ఢిల్లీలో అక్కడ చేయాలనుకున్నారా లేకపోతే జనసమ్మర్దం ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లో చేయాలనుకున్నారో తెలియదు, కానీ వీళ్ళు పట్టుబడ్డారు అనేటటువంటి ఆందోళన లేకపోతే భయంతోనో ఇతను సూసైడ్ బాంబర్ గా మారి ఉండి ఉండవచ్చు అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో కాబట్టి ఆ నలుగురిని అరెస్ట్ చేయడం వల్ల దేశానికి సంబంధించినటువంటి అతిపెద్ద ముప్పు తప్పింది వీళ్ళ వల్ల అనేది ఇక్కడ మనకు స్పష్టంగా కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకే ఇప్పుడు ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి 6 మంది జూనియర్ డాక్టర్స్ కూడా ప్రస్తుతానికి అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. నిజంగా చెప్పాలంటే ఇది ఒక పెద్ద ముప్పు నుంచి దేశాన్ని కాపాడినటువంటి పరిస్థితి దేశంలో ఉన్నటువంటి ఈ దర్యాప్తు సంస్థలు కావచ్చు, అంతేకాకుండా నిఘా వ్యవస్థలు చేస్తున్నటువంటి పరిస్థితికి ఇది ఒక నిదర్శనంగా కూడా మనం చెప్పుకోవచ్చు. Satish.
Right, thank you Raju.